లేదంటే కాట్రాయపాడు కావచ్చు, 6 పంచాయతీలకు సంబంధించి నీళ్లు కూడా ఉత్తర కాలువకు రావాల్సింటే వాటిని కూడా మొన్న రోజున నిధులు లేకపోయినప్పుడు కూడా ప్రముఖ యువకు నాయకుడైనటువంటి బొమ్మ రవికుమార్ రెడ్డి ముందు కాలువకు పూడిక తీయండి, తప్పకుండా నేను నిధులు మంజూరు చేయిస్తానని మన పూడిక తీయబట్టి ఈరోజు ఉత్తర కాలువ ద్వారా నీళ్లు రావడం జరిగింది. అతి తొందరలో వాటిని కూడా మరమ్మతులు పూర్తి చేసి దగదర్తి మండలం అంతా డెల్టా ప్రాంతం, నెల్లూరులో ఏదైతే హక్కుదారులు ఉన్నారో, నెల్లూరు ప్రాంతంలో రైతులు ఏ విధంగా అయితే యథేచ్ఛగా పంటలు ఆరు పంటలు పండించుకుంటున్నారో అదే విధంగా దగదర్తి మండలంలో కూడా 2 పంటలకు హక్కుదారులు మీరు, హక్కుదారులు అయినటువంటి మీ అందరూ పంటలు పండించుకోవడానికి నిరంతరం కూడా కృషి చేస్తానని మీ అందరూ కూడా మాటిస్తూ, మా సోదరులు సుధాకర్ నాకు ఇష్టమైన నాయకుడు. ఎందుకంటే కల్మషం లేని వ్యక్తి, కష్టం నమ్ముకున్నాడే తప్ప కల్మషం లేని వ్యక్తి. తన ఒక యజ్ఞాన్ని పెట్టాడు. 6 సంవత్సరాల నుంచి చెప్పులు లేకుండా రాముడి కోసం లక్ష్మణుడు ఏ విధంగా అయితే పాదయాత్ర చేసి అడవిలో 13 సంవత్సరాల పాటు రాముడితో సంచరించారో, ఈ తెలుగుదేశం గెలిపించడం కోసం, ఈ తెలుగుదేశాన్ని జెండాను రెపరెపలాడించడం కోసం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి చేయడం కొరకు, యువనాయకుడి లోకేష్ నాయకత్వాన్ని బలపరచడం కొరకు 6 సంవత్సరాలుగా చెప్పులు లేకుండా తిరుగుతున్న ఏకైక నాయకుడు ఉన్నాడంటే మా సుధాకర్. అందుకని నాడు చెప్పులు చేత ఏదో ఒక రోజు మళ్ళా చెప్పులు చేసినట్టు జరిగి ఆ నాయకుల యొక్క కళ్ళల్లో ఆనందం చేస్తాను. నన్ను మీరందరూ ఆశీర్వదించారు. రాష్ట్రంలో తెలుగుదేశం కాలంలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎనలేని ప్రోత్సహించారు. అందుకని ఈ రోజు సోదరుడికి మీ ఊరికి వస్తూ చెప్పులు తీసుకొచ్చి ఈరోజు తొడిగాము. ఇక నుంచి మీకు బాధలన్నీ తీరే సోదరా, ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా రేపు 24 గంటలు కావ్య కృష్ణారెడ్డి మీకు అండగా ఉంటాడు, కావాలి ఎమ్మెల్యే మీకు అండగా ఉంటాడు. ఈ కాంట్రాక్ట్ కాపు కాసుకునే వ్యక్తిగా కావ్య కృష్ణారెడ్డి ఉంటారనే విషయాన్ని కూడా మీకు నమ్మకాన్ని తెలియజేస్తూ మళ్ళా 2 నెలల తర్వాత మళ్ళా 25 లక్షల రూపాయలతో సిమెంట్ చేసి మళ్ళా ప్రారంభించడానికి వస్తాను. మీ అందరికీ కూడా మాటిస్తూ నన్ను ఆదరించినందుకు, నన్ను ఆహ్వానించినందుకు మీ చెరువు కట్ట రోడ్డు చెప్పండి, శాంక్షన్ చేసిందని చెప్పాను. తప్పకుండా అవుతుంది. మీ కష్టాలు తీరుతాయని కూడా మీకు మాటిస్తే వచ్చిన మే నెలలో మీకు చెప్తాను ఈ చెరువు కట్ట రోడ్డు గురించి. తప్పకుండా మనకు చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయన చల్లంగా ఉన్నంత కాలం మనకి ఎటువంటి లోటు రాదు. ఈ కావలిని కాపు కాసుకుంటూ నిరంతరం కావలి అభ్యున్నతి కోసం చంద్రబాబు నాయుడు ఎప్పుడూ తనకున్నటువంటి కుప్పు ఎలాగో కావలిని కూడా అలాగే చూసుకుంటాడని కూడా మీ అందరూ కూడా మాటిస్తూ తప్పకుండా నాయకత్వంలో మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.